ఎవ్రీబడి చాలా చాలా బాగా మాట్లాడారు అందరూ. నాకేం మాట్లాడారు యాక్చువల్లీ అర్థం కావట్లేదు నిజంగా. I'm really nervous. But first నేను ఆల్మోస్ట్ నా లక్కీ చామ్ అయిపోయారు చిరంజీవి గారి గురించి చెప్పాలి. ఆయన ఒప్పుకున్నందుకు, ఆయన వచ్చినందుకు చాలా thanks sir, చాలా thanks. ఎప్పుడో చిన్నప్పుడు నేను చెప్తున్న కాలేజ్ డేస్లో జస్ట్ మిమ్మల్ని కలిశాను, షేక్ హ్యాండ్ ఇచ్చాను. నేను ఇంకా అదే ఎప్పుడొకప్పుడు మిమ్మల్ని డైరెక్ట్ చేయాలో సినిమా తీయాలని మొన్న చెప్పాను నేను. అది అక్కడి నుంచి బిగిన్ అయిన నా 25 years journey. I was really, నేను అనుకోలేదు కుబేరా షూటింగ్ అంతా అయిపోయి suddenly I thought I should meet you. ఆ ఒక్క పిక్చర్, ఆ ఒక్క ఫోటో, నేను మీ దగ్గరికి వచ్చాను, మీరు నాకు సైన్ చేసి ఇచ్చారు, మీరు నాకు హగ్ చేసుకున్నారు అన్నది ఈ సినిమాకి స్టార్ట్ అయింది సార్. అంటే యుఫోరియా స్టార్ట్ అయింది sir. It's not even joke. So ఆ పిక్చరే it just put us there అనమాట. Thank you sir. ఇంకా నేను అంటే నాకు కూడా అంటే నేను మీరెవరో బయట వాళ్ళు అనిపించదు సార్ నాకు. జస్ట్ ఇంకా నేను ఏదో చిరు చిరు అనుకుంటూ చిరు సినిమా చిరు సినిమా అని వెళ్ళిపోయేవాళ్ళం మేము చిన్నప్పుడు. So I feel you're just so close to me sir. ఇంకా so thank you sir, thank you for coming. Then have to ఈ యుఫోరిక్ మూమెంట్లో నేను ఎక్స్పెక్టేషన్ అంటే తీసేటప్పుడు జనరల్లీ నేను లవ్ స్టోరీస్ అన్నప్పుడు ఆనంద్ అన్న, హ్యాపీ డేస్ అన్న, సపోజ్ అంటే ఇట్లా ఫిదా అన్న, I have a judgement that ఇది ఇక్కడ వెళ్తుంది, ఇట్లా అవుతుంది అని అండ్ చేసేస్తాము. దీనికి మాత్రం నేను బాగా అంటే చాలా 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 టీం అంతా ఎన్నో సంవత్సరాలు కష్టపడి రాసి బియాండ్ మీ అంటే నాకంటే మించిన కథ అని కథకి సగమై మేము చేసామన్నమాట. సో ఆడియన్స్ ఏం ఇంత కొత్తదనం, ఇంత డిఫరెంట్, ఇంత హట్కే ఉన్న సినిమా ఈసారి డిఫరెంట్ అంటున్నాం, ఏదో అంటున్నాము, ఎలా చేస్తారని ఒక ఎలా రిసీవ్ చేసుకుంటారు, is it too different that they will not receive, ఇలాంటి భయాలు ఉంటున్నాయి. ఒక్క ఫస్ట్ డే ఫస్ట్ షో తోటి చెల్లా చెదరు చేసేసారు ఆడియన్స్కి. సిన్సియర్లీ మీరు నాకు ఇచ్చిన అంటే డైరెక్టర్గా నాకు ఇచ్చిన ప్రేమ 25 ఇయర్స్గా అది, అండ్ కుబేరాని నిలబెట్టిన స్థానం, ఈ సినిమాకి మీరు ఇచ్చిన స్థానం, నేను నా జన్మలకి నేను రుణం తీర్చుకోలేను. ఆడియన్స్ ఎస్పెషల్లీ ఇక్కడ audience, Tamil audience and then overseas audience, thanks a lot lot, thanks a lot, thanks a lot. ఇలాంటి సినిమాలు చేయడానికి ఎంత ధైర్యం ఇస్తుందో ఊహకు అందదు అట్లా ఏ మేకర్కైనా నాకైనా. You have given me such a strength. Thanks audience. Then media, అంటే మీరందరూ నాకు యాక్చువల్లీ నేను కలిసినప్పుడు మీరు అందరూ అంటే నాకు చాలా they like me a lot, నా వైబ్ ఉంటుంది. అందరూ ఒక్కొక్క రివ్యూయర్, ఒక్కొక్క వెబ్సైట్, ఒక్కొక్క పత్రిక, ఒక్కొక్క పేపర్, ఎవ్రీబడి నేను కలుస్తాను, షేక్ హ్యాండ్ ఇస్తాను, they somehow అరే నీది హిట్ అవ్వాలి, నీది హిట్ అవ్వాలి అన్నట్టు ఉంటారు బేసిక్గా. అదే స్పిరిట్ తోటి రాశారు. Thanks a lot. అంటే ఈ చిన్న చిన్న న్యూఆన్సెస్ ఇందాక వేస్తుంటే చెప్తాను, ప్రతి జర్నలిస్ట్ దాన్ని మీమ్స్ చేస్తున్నారు, Thanks a lot, thanks a lot. అంటే మీరు నా మీద సినిమా నచ్చి మీరు చేస్తున్నారు, కానీ అది ఎంత ఇంపాక్ట్ వస్తుంది, ఎంత ఆడియన్స్ ఎంత మోటివేట్ చేస్తుంది కమ్ అనేది నేను ఊహించలేను. Thanks a lot, thanks a lot media అందరికీ, everybody. And then ఇది it's all about thanking ఏ ఉంటుంది sir. Then cinema, it started off the genesis అంటే చాలా పెద్ద క్యాన్వాస్ లాగా ఒక పెద్ద రిచ్ సెల్ఫిష్గా అయ్యి ఒక అత్యంత పేదోడు, మధ్యలో ఒక మిడిల్ క్లాస్, మూడు ప్రపంచాలు చూపిద్దాం అనుకున్నప్పుడు సామాన్యమైన కష్టం కాదు రైటింగ్ అనేది. అది పడి అది తెచ్చేటప్పటికి అది మేము స్క్రీన్ మీద మీరు అందరు జాయిన్ అయ్యి చూసుకున్నప్పుడు ఐఎమ్ ఇక్కడ నేను ఇప్పుడు అన్ని ఫంక్షన్స్లో I spoke about Nag sir కానీ, ధనుష్ గారు కానీ, లేకపోతే రష్మిక, I spoke. కానీ ఇప్పుడు నేను ఇంకా మాట్లాడక్కర్లేదు సార్ యాక్చువల్లీ, ఎందుకంటే it's out there. నేను థియేటర్కి వెళ్ళాను. గ్రేటెస్ట్ థింగ్ నేను థియేటర్లో చూస్తుంటే మీరు చనిపోయినప్పుడు ఓబులేష్ అన్న అన్నారు సార్ వాళ్ళు. అంటే it's like అంటే you're there, you become the Obulesh అన్న for me. So thank you Nag sir. అంటే it's like మీరు ఒప్పుకోవడం ఒక ఎత్తు, చేయడం ఒక ఎత్తు, ఎలా పర్ఫామ్ చేశారు. నాకు పర్సనల్గా నచ్చింది ఆ ప్రెగ్నెంట్ అమ్మ ఇలా మన ఖుష్బు ఇలా వెళ్తున్నప్పుడు మీరు ఇలా కూర్చోమంటారు కదా, నాకు ఐదారు సార్లు నేను చూసిందే చూసి చూసి నేను కళ్ళ నీళ్ళు తిరిగినాయి సార్. సో how that ఎంత మన్మధుడు, ఎంత స్టార్, ఎలా చేశాడు అనేది నాకు నేను I'm really really thankful to Nag sir. And then I was really really happy to hear that sir. So thank you Nag sir. Then ఇంకోటి greatest for and lot of people spoke about అంటే ఇది 2.0 brilliant performance, stellar performance, ఇవన్నీ reviews what I read about your performances, and then game changing performance ఇవన్నీ అన్నారు sir. So for me you have lived like Deepak and then you became in the cinema, you became Obulesh sir. So thanks a lot. And then <clears throat> Dhanush, I have seen reviews. Only one word they said, it's a god-like performance. They have, ఇంకా అంతకంటే ఏం లేదు. Somebody saying ఇతను దేవుడా అని ఒక లేయర్ ఒక ఇతను, and character wise. So and then కొంతమంది సాయిబాబా అండ్ I don't know. నాకు అన్నిటికంటే సాటిస్ఫాక్షన్ ఇచ్చింది, I tell you, I came to Chennai to view and then I saw that song, మన పోయివా సాంగ్.
అసలు నాకు నోట మాట రాలేదు సార్ ఫైనల్. అంటే నేను ఎన్నిసార్లు చూశాను, చేసేటప్పుడు చూశాను చేయని, that step that you did in that పూనకాలు వచ్చినప్పుడు అసలు it was something else. And then అన్నిటికంటే దానికంటే ఎక్కువ when your father said thank you, so I said అంతకంటే ఏం లేదు. ఇంకోటి ఇంట్రెస్టింగ్ చెప్తాను. My mother saw, she's 85, she's very, అంటే వాకింగ్ కూడా కష్టం ఆమెకి. వచ్చి థియేటర్లో కూర్చొని అందరూ లెంత్ లెంత్ అంటున్నారు కదా, నేను అందరికీ చెప్తున్నాను ఆడియన్స్కి అదంత. ఫస్ట్ థింగ్ ఏముందంటే, ఏంట్రా అబ్బాయి అలా చేసేసాడు నీ ధనుష్ గురించి. ఇంకోసారి ఏముందంటే ఇంకో 10 నిమిషాలు ఉంటే బాగుండేదిరా అంది. I cannot, అంటే నేను ఇంకా అమ్మ నువ్వు నాకు చాలా నా భయాలకు ఆన్సర్ చేసేసావని. So that's what she said sir actually. And Nagarjuna, she's a fan of Nageswararao. అరే ఆ కుర్రోడు చాలా మంచి బాగా చేశాడు, <laughs> you're a కుర్రోడు. <laughs> సో ఇవే నాకు కాంప్లిమెంట్ సార్. ఇవే నాకు, అంటే I'm talking about ఇంకా బయటకు వచ్చేసింది కాబట్టి I'm not saying how I directed you or how you acted. So then that's about you. And Rashmika, I still remember ఆ చెత్త కుప్పలో నువ్వు, నేను I was మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు నీ మీద వెట్ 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 డర్ట్ వేస్తామంటే we were all hesitant, they were all hesitant. You said వెయ్యాలా, వేసుకోవాలా, వెయ్యండి. సో అంటే నీకు దిష్టి తగులుతుందేమో ఎక్కువ చెప్తే, మా వాళ్ళు చాలా చెప్పారు. We all love you and it's rare that I heroine of your caliber gets down to ఇంకా gets down to work like that. So with such sincerity, really good. And as a person, I told many, many number of times, you're a cool, good person. So be like that. <clears throat> Then next మనది తరణి గారు వెళ్ళిపోయారా? ఓకే తరణి గారు, thank you sir. నేను అన్నీ చెప్పేశాను మీకు, కానీ మీకు చూస్తున్నారు సినిమాలో అందరు చాలా మెచ్చుకున్నారు. CG and art work, tremendous response for you. Thank you for joining and making this happen. ఈ సినిమాలో మీరు ఒక కీ పిల్లర్గా నన్ను ముందుకు నడిపించారు. Thanks a lot Tarani గారు. And then music DSP, amazingly what అంటే ఆయన నేను when the choice for me, lot of people are interested in knowing why DSP గారికి ఎందుకు వెళ్ళారు, ఏంటి స్పెషల్ ఇది అనుకుంటున్నారు. డిఎస్పి గారికి అసలు ఎందుకు వెళ్ళరు అని అడుగుతున్నాను. Everybody wants to work with him. We both wanted to work with him earlier also. ఈ సినిమాకి నేను ఒకటి కన్ఫెస్ చేయాలి that I thought less number of songs ఉంటాయి, చాలా బీజిఎం కాబట్టి ఈయన అసలు నా సినిమాని ఇరగొట్టేస్తాడు బీజిఎం తోటి అని వెళ్ళాను ఫస్ట్. కానీ మెల్లమెల్లగా అందులో ఎమోషనల్ కంటెంట్ పెరిగి we all started doing lot of other songs also. ఇంకొకటి I forgot to tell about actors, like one more biggest challenge in this film that no I wanted to tell you and nobody knows is like we shot every shot two takes చేసాము, ఒకటి తమిళ్ ఒకటి తెలుగు. సో it's like Nagarjuna గారు కానీ తెలుగులో చేసి కష్టపడి ఒక టేక్ చేసిన తర్వాత Tamil అని వచ్చేవారు. ధనుష్ గారికి Tamil, thanks a lot. And then ఆయన ఇంకోటి, ఒక లిరిక్కి ఒక లాంగ్వేజ్కి ఒక లిరిక్, ఒక లిరిసిస్ట్ తోటి పనిచేసి ఒక ట్యూన్ కట్టించుకోవడమే అది నాకు అసలు నా సగం సగం ఇంకా ఇంకా సన్నగా అయిపోతాను నేను. ఆయన ఎవ్రీ సాంగ్ జస్ట్ నేను చెప్పండి, ఒక రోజు చేసిన తర్వాత ఇంకో 3-4 డేస్లో Hindi done, Malayalam done, Tamil done, or first Tamil పోయి Tamil was first, so then Tamil done, Telugu done, Kannada done, ఇట్లా ఇట్లా చెప్పేవాడు. So it's not a joke. Thank you, thank you for all your energy and making it a real true pan India film Hindi. So thank you.